హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. నేను ఈరోజు క్యాబేజీ ఫ్రై చేస్తున్నానండి. మనం చేసే విధంగా చేసుకుంటే క్యాబేజీ అంత రుచికరమైన కర్రీ ఇంకోటి ఉండదండి. క్యాబేజీలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందరూ తినడానికి ఇష్టపడరు, కానీ దీనివల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయండి. క్యాన్సర్ని రానివ్వకుండా చూస్తుంది క్యాబేజీ. వారానికి కనీసం 3 సార్లైనా క్యాబేజీ తీసుకోవాలి. అలాగే క్యాబేజీ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అలాగే చక్కెర శాతాన్ని కూడా తగ్గిస్తుంది. మనకి డయాబెటిక్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. ఇది కంటి శుక్లాలను కూడా రానియకుండా చేస్తుందంటండి. ఎంత మంచిది చూడండి క్యాబేజీ. క్యాబేజీ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి మనకి. మనం వండుకునే విధంగా వండుకుంటే దానివల్ల లాభాలు మనం చాలా పొందవచ్చు. చాలామంది క్యాబేజీని ఉప్పు పసుపు వేసి ఉడకబెడతారు, కానీ అలా ఉడకబెడితే ఆ వాటర్లోనే వాటి పోషకాలన్నీ పోతాయి. ఇలా చెయ్యండి, నేను చూపించిన విధంగా చేసుకుని ఒక్కసారి ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందని. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలాగ క్యాబేజీ తినడం కూడా అలవాటు చేయాలి మనం. క్యాబేజీ, క్యాలీఫ్లవరు పిల్లలు అస్సలు తినరండి, కానీ వాళ్ళకి మనం ఏదో విధంగా వీటిని పెడుతూ ఉండాలి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Bye bye friends.